ఇదిగోండి, ఇక్కడ మనకు కనిపిస్తోంది కదా, ఈ చెట్టుని అమృతకాడ మొక్క అంటారు. తెలంగాణలో దాదాపు అన్ని ప్రాంతాల్లో, పెరళ్ళల్లో, నార్మల్గా చెరువుల పక్కన మనకి ఈ చెట్లు కనిపిస్తూనే ఉంటాయి. పొలాలల్లో దీన్ని అమృతకాడ అని అంటారు. దీని ఉపయోగం ఏంటంటే, ఏదైనా చర్మ సమస్యలు ఉన్నా, లేదంటే ఎక్కడైనా దెబ్బలు తగిలి గాయాలయ్యి ఆ పుండ్లు పడిపోయినా కూడా అక్కడ ఈ ఆకు యొక్క రసాన్ని, ఇలా ఉంటుంది చెట్టు, ఈ ఆకు యొక్క రసాన్ని మెత్తగా నూరి ఆ పేస్ట్ని, ఆ రసాన్ని అంతా కూడా సమస్య ఎక్కడ ఉందో అక్కడ అప్లై చేస్తే కనుక ఎలాంటి చర్మ సమస్యలైనా అదేవిధంగా గాయాలైనా కూడా తగ్గిపోతూ ఉంటాయి. దీని వేర్లు కూడా కొన్ని ప్రదేశాల్లో అనేక రకాల వైద్యానికి వాడుతూ ఉంటారు. చూడండి చెట్టుని మనకు పెరళ్ళల్లో అక్కడ ఇక్కడ పొలాల పక్కన చేన్లలో ఎక్కడ చూసినా కూడా ఇది విరివిరిగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఈ చెట్టు పేరు అమృతకాడ.